హాయ్ గాయ్స్, ఈరోజు మనం చాలా చాలా ఈజీగా మిక్చర్ తయారు చేసుకుందాం. ముందుగా దానికోసం ఒక బౌల్ మరమరాలు మరియు అదే బౌల్లో వేంపిన కార్న్ఫ్లెక్స్ మరియు ఒక చిన్న కప్లో కొంచెం ఉల్లిపాయలు, ఒక 3 పచ్చిమిర్చి చిన్న చిన్నగా కట్ చేసుకున్నవి కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే కొంచెం చాట్ మసాలా కానీ లేదా ధనియాల మసాలా కానీ యాడ్ చేసుకోండి. అలాగే కొంచెం పసుపు, కొంచెం కారము యాడ్ చేసుకొని పల్లీలు కూడా కొంచెం వేపుకొని యాడ్ చేసుకోవాలి. ఇందులో ఒక 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ కూడా యాడ్ చేసుకొని అలాగే ఒక పెద్ద సైజ్ నిమ్మకాయ కూడా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని దీనిని మీరు వీలైనంత ఎక్కువసేపు బాగా మిక్స్ చేసుకోవాలి. ఇది మనం ఎంత బాగా మిక్స్ చేస్తే అందులో ఉన్న కారం మసాలాలు అంతా పట్టి టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా మొత్తం కలిపిన తర్వాత ఒక 5 నిమిషాలు మూత వేసి పక్కన పెట్టేసుకోండి. నిమ్మకాయ పులుపు ఉంటుంది కదా, ఆ పులుపు మిక్చర్ మొత్తం స్ప్రెడ్ అయ్యి చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా సింపుల్గా అండ్ టేస్టీగా మీరు మీ ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. ఇదే విధంగా మీరు ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్లో తెలియజేయండి. అలాగే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Bye. చాలా టేస్టీగా ఉండే మిక్చర్ రెడీ అయింది. మీరు కూడా టేస్ట్ చేసి ఎలా ఉందో నాకు కామెంట్లో తెలియచేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి.